మహిళలను వేధిస్తున్న పత్తికొండ తెలుగుదేశం పార్టీ నాయకుడు సాంబశివారెడ్డిపై చర్యలు చేపట్టాలి. పత్తికొండ టౌన్ నందలి తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళలు సుగాలి లలితాబాయి, కురువా లలిత, కురువా వరలక్ష్మిలను మానసికంగా వేధిస్తున్న పత్తికొండ తెలుగుదేశం నాయకులు సాంబశివారెడ్డిపై పార్టీ అధిష్టానం చర్యలు చేపట్టి పత్తికొండ బాధిత తెలుగు మహిళలకు న్యాయం చేయాలని కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళా ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు పట్నం రాజేశ్వరి మరియు రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళా ఐక్యవేదిక వ్యవస్థాపక అధ్యక్షులు పట్నం రాజేశ్వరి మాట్లాడుతూ పత్తికొండ గ్రామైక్య సంఘం పొదుపు గ్రూపు సభ్యుల సమావేశం నిర్వహించకుండా పత్తికొండ తెలుగు అధికారులైన మధుబాబు, చక్రధరు, శేషన్న, మహబూబ్ బాషాలు ఎమ్మెల్యే చెప్పారని వాళ్లే సొంత నిధులు తీసుకుని తీర్మానం చేసి మండల తెలుగు మహిళలకు వివోఏ ఆర్గనైజింగ్, విలేజ్ ఆర్గనైజింగ్ అసిస్టెంట్గా నియమించారు. తెలుగు మహిళ ఈరమ్మ స్థానికేతరని, పైగా ఆమె పత్తికొండ మండలి ఏ పొదుపు గ్రూపులో కూడా లేదు. మేము అడిగేది నిబంధనల ప్రకారం పొదుపు గ్రూపులో ఉన్న సభ్యులను స్థానికులను మాత్రమే వివోఏలుగా గ్రామైక్య సంఘంలో నియమించాలి.
మహిళల్ని మోసం చేస్తున్నటువంటి పత్తికొండ ఇన్ఛార్జ్ Sambasivareddy.
అయితే నిబంధనలను ఉల్లంఘించి Telugu మహిళలకు తెలుగు మహిళ ప్రతినిధులను మాత్రమే వివోఏలుగా నియమించి దాదాపు 500 మంది మహిళలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
Down down Sambasivareddy. సిగ్గు సిగ్గు తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? సిగ్గు సిగ్గు తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా?
500 మంది మహిళలు తెలుగుదేశం పార్టీలో చేరుతారు.
సిగ్గు సిగ్గు తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా?
కానీ 500 మంది మహిళలు మా యొద్దకు వచ్చి మా గురించి చెప్తారని అనుకుంటే కనీసం మహిళల సమస్య వినేటువంటి కూడా చేయకుండా మీ పెద్దయిన సాంబశివారెడ్డిని కలవండి, ఆయనతో మాట్లాడండి స్వయాన ఎమ్మెల్యే చెప్పడం శోచనీయమని అన్నారు.
Down down Sambasivareddy. Down down Sambasivareddy. SC ST BC minority మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి.
పత్తికొండలో ఏ సమస్యను పరిష్కారం కావాలంటే ఏ పనైనా జరగాలంటే సాంబశివారెడ్డిని అడగాలి.
డౌన్ డౌన్ సాంబశివారెడ్డి. స్పందించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే.
సాంబశివారెడ్డిపై ఎందుకు ఎమ్మెల్యే స్పందించలేదని కూడా ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
స్పందించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే. మోసం చేస్తున్న Sambasivareddy. Down down Sambasivareddy. SC ST BC minority మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. పోరాడదాం మహిళలకు న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు న్యాయం జరిగేంత వరకు. పోరాడదాం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు న్యాయం జరిగేంత వరకు. తెలుగు మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. మహిళల్ని మోసం చేస్తున్నటువంటి పత్తికొండ ఇన్ఛార్జ్ సాంబశివారెడ్డి. Down down Sambasivareddy. సిగ్గు సిగ్గు తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? సిగ్గు సిగ్గు తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? సిగ్గు సిగ్గు తెలుగుదేశం పార్టీ మహిళలకే అన్యాయమా? Down down Sambasivareddy. Down down Sambasivareddy.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళల్ని మోసం చేస్తున్న సాంబశివారెడ్డి, డౌన్ డౌన్ సాంబశివారెడ్డి. స్పందించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే. స్పందించాలి తెలుగుదేశం పార్టీ నాయకులు వెంటనే. సిగ్గు సిగ్గు, తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగు మహిళలకు అన్యాయమా? సిగ్గు సిగ్గు, తెలుగుదేశం పార్టీ హయాంలో తెలుగు మహిళలకు అన్యాయమా? సిగ్గు సిగ్గు, మహిళలకు అన్యాయమా? పోరాడదాం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు న్యాయం జరిగేంత వరకు పోరాడదాం.